హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి?
ఇప్పుడిప్పుడే వస్తున్న మామిడికాయలు అంటే ఇవి కొంచెం లేతగా ఉంటాయి కాబట్టి ఈ లేత లేత మామిడికాయలతోటి ముక్కల ఆవకాయ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక 2 మామిడికాయలతోటి ముక్కల ఆవకాయని చూపిస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాము. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఉగాది వచ్చిందంటే చాలు ఎప్పుడెప్పుడు ఆవకాయలు పెట్టుకుందామా అని అనుకుంటాం. జనరల్గా ఆవకాయలు పెట్టే సీజన్ ఏంటి అంటే మే నెలలో పెడతారు. అంతకంటే ముందు ఇన్స్టెంట్గా అప్పటికప్పటికే మనం కొంచెం ఆవకాయ తినాలి అంటే మాత్రం ఇలాగ లేత లేత మామిడికాయలతోటి పుల్ల పుల్లగా చక్కగా నిమిషాల్లో ఆవకాయ పెట్టేసుకోవచ్చండి. ఇది నెల రోజుల పాటు నిలవ ఉంటుంది. మామిడికాయలు తీసుకునేటప్పుడు పుల్లగా ఉండే ఎంచుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్నాయనుకోండి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. నెల రోజుల పాటు నిలవ ఉండే విధంగా 2 నుండి 3 మామిడికాయలు చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 మామిడికాయలకి చూపిస్తున్నాను. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఒక మంచి క్లాత్ తోటి తుడిచేసుకోవాలి. తుడిచేశాక పైన చెక్కును తీయకుండా తొడియాన్ని తీసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీంట్లో ఇంకా టెంక ముదురుండదు, అంటే జీడి అనేది ఉంటుంది. టెంకతోటి ముక్కలు కట్ చేసి ఆవకాయ పెట్టారంటే మాత్రం జీడి స్మెల్ వస్తుంది. అందువల్ల నేను ఇక్కడ టెంక యూస్ చేయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా మనకి ఇష్టం వచ్చినట్టుగా మీడియం సైజ్ ముక్కలు కానీ చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. జనరల్గా మామిడికాయలు తెచ్చిన వెంటనే కూడా మనం ఊరగాయలు కానీ ఆవకాయలు కానీ పెట్టం కదండి. కొంచెం గ్యాప్ ఇస్తాం, ఒక 3-4 గంటల తర్వాత పెట్టుకుందాం అనుకుంటాము. అలాంటప్పుడు మనం వడిలిపోకుండా ఉండడం కోసం ఫ్రిడ్జ్లో పెడుతుంటాం. కానీ ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఈ మామిడికాయల్ని తెచ్చిన వెంటనే నీళ్ళల్లో వేశారంటే కాయ అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఫస్ట్లో నేను కూడా ఫ్రిడ్జ్లో పెట్టేదాన్నండి. కానీ తర్వాత మా అత్తగారు చెప్పారు, ఫ్రిడ్జ్లో పెట్టేదానికంటే కొంచెం సేపు నీళ్ళల్లో ఉంచామంటే కాయ ఫ్రెష్గా ఉంటుందని చెప్పి. ఎంత మనం కాయని ఆరబెట్టి క్లాత్ తోటి తుడిచినా కూడా కట్ చేశాక కొంచెం చెమ్మ అనేది వస్తుంది. కావాలంటే ఒకసారి గమనించండి. ఆ చెమ్మ పోవడం కోసం పల్చటి క్లాత్ మీద ఒక అరగంట సేపు ఆరబెట్టాలి. ఇలా ఆరబెట్టుకున్నామంటే చెమ్మంతా బట్టకి లాగేస్తుంది. ఒక అరగంట అయ్యాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇక్కడ నేను పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. ఇలాగే సేమ్ ఫాలో అయ్యారు అంటే ఎక్స్ట్రాగా ఏ ఉప్పు, కారం, నూనె ఏమి యాడ్ చేయని అవసరం లేదు. బ్లైండ్గా ఫాలో అయిపోవచ్చు. కట్ చేసుకున్న మామిడికాయల్ని 4 కప్పులు తీసుకోండి. కొలతకి ఏ కప్పు అయినా యూజ్ చేయండి. ఏ కప్పుతో అయితే మనం 4 కప్పులు మామిడికాయలు వేసామో అదే కప్పుతోటి 1 కప్పు కారం, అరకప్పు ఉప్పును వేసుకోండి.
ఇది కరెక్ట్ కొలత. ఇప్పుడు ఆవపిండి కోసం నూనె లేకుండా ఉత్తి బాండట్లో ఒక 4-5 స్పూన్ల ఆవాలు వేసుకోండి. తక్కువ ఆవాలు వేసుకున్నా కూడాను మిక్సర్ జార్లో మెదగదు కాబట్టి 4 స్పూన్ల ఆవాలు వేసి ఫ్లేమ్ని లోలో పెట్టి వేయించుకొని చల్లారాక గ్రైండ్ చేసుకున్నామంటే ఆవపిండి రెడీ అవుతుంది. నేను ఇక్కడ ఆల్రెడీ ఆవపిండి మెంతిపిండి ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా వేసేస్తున్నానండి. 1.5 టేబుల్ స్పూన్ ఆవపిండి వేసుకోవాలి, అర టేబుల్ స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. మీరు కనుక ఆవపిండి మెంతిపిండి అప్పటికప్పటికి వేసుకోవాలంటే ఉత్తి బాండట్లో 3 స్పూన్ల ఆవాలు, అర స్పూన్ అంటే ఒక 10 మెంతుల దాకా వేసుకొని వేయించుకొని చల్లారాక గ్రైండ్ చేసుకున్నారంటే రెండు కలిపి ఒకేసారి ఆవపిండి మెంతిపిండి రెడీ అవుతుంది. మెంతిపిండి అనేది ఎక్కువ వేసుకోకూడదు. ఆవపిండి వేసుకున్నా పర్వాలేదు, మెంతిపిండి ఎక్కువ వేసుకున్నారంటే కొంచెం కన్రెక్కే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవడం బెటర్. ఇలాగ అన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కారం, ఉప్పు ఈ మామిడికాయలకి అంతా బాగా పట్టే విధంగా కొంచెం సేపు ఒక 2-3 నిమిషాలైనా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక కప్పు నూనెను వేసుకోవాలి. పచ్చి నూనెనే వేసుకోండి, కాచి చల్లార్చిన నూనె అయితే వేయకండి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్నే యూజ్ చేశాను. ఒక కప్పు అంటే మనం ఏ కప్పుకైతే మామిడికాయల ముక్కలు తీసుకున్నామో అదే కప్పుకి ఒక కప్పు నూనెని యాడ్ చేశాను. ఇలా నూనె వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలిసేలాగా అంటే మామిడికాయలకి నూనె పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకొంచెం నూనెని యాడ్ చేయాలంటే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. నూనె తక్కువైనా 2 రోజులకే మామిడికాయ అనేది మెత్తపడుతుంది. అందువల్ల కొంచెం మామిడికాయ మునిగేదాకా నూనె అనేది వేసుకోవాలి. కలుపుతుంటేనే మనకు తెలుస్తుందండి నూనె కొంచెం తక్కువైందని. ఇక్కడ నాకు కొంచెం తక్కువైందని చెప్పి ఒక పావు కప్పు దాకా నూనెనైతే ఎక్స్ట్రాగా యాడ్ చేశాను. మొత్తం కలిసి నూనె నాకు 1.25 కప్పు పడింది. ముందుగానే నూనె అనేది ఎక్కువ వేయకూడదు. మామిడికాయ మనం ఇలా పెట్టుకున్నాక ఒక రోజు ఊర పెడతాం. ఒక రోజు తర్వాత చూసామంటే నూనె పైకి తేలుతుంది ఈ మామిడికాయల నుండి. అందువల్ల మనం కొంచెం తక్కువైనా పక్క రోజుకి ఒకసారి చెక్ చేసుకున్నామంటే నూనె పడుతుందంటే ఇంకొంచెం నూనెని ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కరెక్ట్గా 1.25 కప్పు నూనె సరిపోతుంది కాబట్టి ఈ కొలతని ఫాలో అయిపోండి. ఇలా ఆవకాయ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా వేసేసుకున్నాం కాబట్టి ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక రోజు ఊరపెట్టాలి. ఇది పక్క రోజు అండి. ఊరపెట్టిన పక్క రోజు చూసారా నూనె అనేది పైకి తేలింది, కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ కూడాను ఎక్కువ ఆయిల్ ఉన్నా కూడాను తినడం కొంచెం కష్టంగానే ఉంటుంది కాబట్టి ఈ ఆయిల్ అనేది ఉండాలి మామిడికాయకి, లేకపోతే ముక్క అనేది మెత్తపడుతుంది. అంతేనండి, నిమిషాల్లో చేసుకోవచ్చు లేత లేత మామిడికాయలతోటి ముక్కల పచ్చడి. సీజన్లో పెద్ద పెద్ద జాడీల్లో ఆవకాయ పెట్టేలోపు అప్పటికప్పుడే చిన్న చిన్న జాడీల్లో కూడా నెల రోజులు నిల్వ ఉండే విధంగా 2-3 మామిడికాయలతో ఇలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. అసలు ఆవకాయ పెట్టడం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే చాలా సింపుల్గా ఈజీగా పెట్టేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. నేను పక్కా కొలతలతో ఈ వీడియో చేశాను కాబట్టి ఇలాగే ఫాలో అయ్యారంటే చాలా టేస్టీ ముక్కల పచ్చడి రెడీ అవుతుంది.
ఈ పచ్చడి ఊరడానికి వెడల్పాటి గిన్నెలో ఊరపెట్టుకున్నామంటే ముక్కలు మునిగేదాకా నూనె అనేది ఉంటుంది. ఊరాక ఒక్క రోజు అయ్యాక ఎయిర్ టైట్ గ్లాస్ కంటైనర్లో మార్చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మరి ఇంత కష్టపడి చేసిన ఆవకాయని తినకపోతే ఎలా? పక్క రోజు అయ్యాక వేడి వేడి అన్నంలో కాసంత ఆవకాయ, పప్పుల పొడి, పైన కొంచెం నెయ్యి తగిలించి కలుపుకున్నామంటే దీని పక్కన పంచపక్ష పరమన్నాలు పెట్టినా కూడా సరే, అమ్మ ఆవకాయని అస్సలు మర్చిపోలేం కదూ. మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోరు కదా. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. హ్యాపీ కుకింగ్. మరొక మంచి వీడియో.